హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishaacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 36వ కథ గుణనాథుడి కవిత్వం ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? పూర్వం ఒక గ్రామంలో గుణనాథుడనే యువకుడు ఉండేవాడు. అతడు భాగ్యవంతుల బిడ్డ. ఏ పనికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. చదువుకి కూడా బడికి వెళ్ళలేదు. ఇద్దరు గురువులు ఇంటికొచ్చి చదువు చెప్పేవారు. మనిషికి లలిత కళలు ఇచ్చే సంతృప్తి డబ్బు కూడా ఇవ్వలేదు. లలిత కళలు అభ్యసించేందుకు పేదవారికి సమయం చిక్కదు. కాబట్టి తీరుబడి ఉన్న భాగ్యవంతులు ఊరికే కూర్చోకుండా లలిత కళలు అభ్యసించాలి. వాటిలో ప్రావీణ్యం సంపాదించాలి. నలుగురిలో పేరు తెచ్చుకుని ఆనందంగా జీవితం గడపాలి అని ఓ గురువు ఒకసారి గుణనాథుడికి చెప్పాడు. ఆ మాట గుణనాథుడికి బాగా తలకెక్కింది. చదువైపోగానే ఒక్కొక్కటిగా లలిత కళలన్నీ నేర్వాలనుకుని ముందుగా చిత్రకళ మీద దృష్టి పెట్టాడు. కానీ అతడు ఏ బొమ్మ గీసినా పిచ్చి గీతలా ఉండేది. కొన్నాళ్ళు కృషి చేసి తన వల్ల కాదని ఆ ఆలోచన మానుకున్నాడు. తర్వాత అతడి దృష్టి సంగీతం మీదకు మళ్ళింది. కానీ మాటలకు వినసొంపైన అతడి గొంతు ఆలాపనకు పూనుకోగానే అపస్వరాలతో కర్ణ కఠోరంగా పలికేది. గుణనాథుడప్పుడు కవిత్వం చెప్పాలనుకున్నాడు. బొమ్మ అయితే చూడగానే మంచి చెడ్డలు తెలిసిపోతాయి, పాటైతే వినగానే మంచి చెడ్డలు తెలిసిపోతాయి. కవిత్వం అయితే అలా కాదు. కాసిని కఠినమైన పదాలతో కవిత్వం చెబితే బాగోగుల మాట అటుంచి తనేం చెప్పాడో ఎవరికీ అర్థమే కాదు. అప్పుడు ఎవరైనా కనుక బాగాలేదని చెప్పినా తను వాడిన ఒక్కొక్క మాటకు నాలుగేసి అర్థాలు చెప్పి భలే అనిపించుకోవచ్చు. అలా అనుకుని గుణనాథుడు కవిత్వం రాయడం మొదలుపెట్టాడు. నెల రోజులు కష్టపడేసరికి అతడి నుంచి ఓ కావ్యం తయారైంది. అతడు ఆ కావ్యం పదే పదే చదువుకుని మహదానందపడ్డాడు. మొత్తం మీద తను ఓ లలిత కళలో ప్రావీణ్యం సంపాదించినందుకు అతడికి గర్వంగా అనిపించింది. కవిత్వం రాయడం ఒక ఎత్తు, తన కావ్యం గురించి 10 మందికి తెలియడం ఒక ఎత్తు. తను కవినయ్యానన్న విషయం ఇంట్లో అందరికీ చెప్పాలని గుణనాథుడికి మహా ఇదిగా ఉంది. ముందుగా అతడు తాత కమలనాథుడి వద్దకు వెళ్ళి తన కావ్యంలోని పదాలు చదివి వినిపించసాగాడు. అతడు 4 పద్యాలు వినిపించగానే తాత అతన్ని ఆపి, కవిత్వం నేర్చుకోరా అని చిన్నప్పటి నుంచి మీ నాన్నని తెగ పోరాను. వాడు కొంత ప్రయత్నించి తన వల్ల కాదని మానేశాడు. ఇప్పుడు ఈ పద్యాలు మీ నాన్నకి వినిపించు, తాను చెయ్యలేని పని నువ్వైనా చేశావని సంతోషిస్తాడు అన్నాడు.
తాతకు తన కవిత్వం నచ్చినందుకు సంతోషం కలిగింది గుణనాథుడికి. అతడు తండ్రి వజ్రనాథుడి వద్దకు వెళ్ళి తన కావ్యంలోని పద్యాలు వినిపించసాగాడు. తండ్రి కూడా 4 పద్యాలు విని అతన్ని ఆపి, నీ కవిత్వం చాలా గొప్పగా ఉంది. తన కొడుకు కవి కావాలనేది మీ అమ్మ కోరిక. ఈ పద్యాలు అమ్మకు వినిపించు, తన కోరిక తీరిందని పొంగిపోతుంది అన్నాడు. గుణనాథుడు తల్లి వద్దకు వెళ్ళాడు. కానీ అతడు చదవడం మొదలెట్టేలోగానే ఆమె అతన్ని ఆపి, ఇప్పుడు నువ్వు పద్యాలు నాన్నకు చదివి వినిపించావుగా, నేనవి దూరం నుంచి విన్నాను. నా కొడుకువైన నీవు ఇంతటి గొప్ప కవి కావడం, దూరాన్నుంచి అయినా నీ పద్యాలు నీ నోటే వినటం నా అదృష్టం. ఇప్పుడు దగ్గర నుంచి వినేందుకు నాకు సమయం లేదు. ఎందుకంటే ఇంట్లో అందరికీ భోజనాల దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు నేనే చూడాలి కదా అంది. తన కవిత్వం వినడానికి ఇంకెవరూ దొరక్క గుణనాథుడు తన ఇంట్లో పనిచేసే వాళ్ళని పట్టుకున్నాడు. తమ కవిత్వం వినాలంటే మేము పనులు మానేయాలండి, పని మానేస్తే అయ్యగారు తిడతారు అన్నాడు ఓ సేవకుడు. కాసేపు నువ్వు నా కవిత్వం విన్నావంటే ఆగిపోయిన ఆ పని తొందరగా పూర్తి కావడానికి నేను నీకు సాయపడతానులే అన్నాడు గుణనాథుడు. అయ్య బాబోయ్, ఆ పని మీరు చేశారంటే అయ్యగారు నన్ను పనిలోంచి తీసేస్తారు అన్నాడు సేవకుడు భయంగా. ఆ మాట నిజమని గుణనాథుడికి తెలుసు. అందుకని అతడు ఆ సేవకున్నే కాదు, మిగతా సేవకుల్ని కూడా నొక్కి అడగలేకపోయాడు. దాంతో తన కవిత్వం వినడానికి ఇంట్లో మనుషులే లేక గుణనాథుడు ఊళ్ళోని తన స్నేహితుల వద్దకు వెళ్ళాడు. వాళ్ళు అతడి ఉద్దేశం తెలుసుకుని, నీకు కవిత్వం రాయడమైతే వచ్చింది, కానీ కవిత్వం గురించిన ముఖ్య విశేషం ఒకటి నీకు తెలియలేదు. అది అడ్డమైన వాళ్లకు వినిపించకూడదు. కవిత్వాన్ని అర్థం చేసుకుని ఆనందంతో పరవశించిపోయేవాళ్ళు కొందరుంటారు, వెళ్ళి వారికి వినిపించు అన్నారు. గుణనాథుడికి అర్థం కాలేదు. అడ్డమైన వాళ్ళంటే ఎవరు అన్నాడు గుణనాథుడు. స్నేహితులు వెంటనే ఏకకంఠంతో అడ్డమైన వాళ్ళంటే మేమే అన్నారు. మరి కవిత్వాన్ని అర్థం చేసుకుని పరవశించిపోయేవాళ్ళు ఎవరు అన్నాడు గుణనాథుడు. స్నేహితులు ఓ క్షణం ఆలోచించారు. గుణనాథుడి మిత్రుల్లో అప్పుడు వారి మధ్య లేనిది సోమేశ్వరుడొక్కడే. అతడు కవిత్వం అంటే చెవి కోసుకుంటాడని పేరుంది. అందుకని అతడి పేరు చెప్పారు. గుణనాథుడు వెంటనే సోమేశ్వరుడి ఇంటికి వెళ్ళి, నీకు నా కావ్యం వినిపించడానికి వచ్చాను అన్నాడు. సోమేశ్వరుడు అతన్ని అదోలా చూసి, నేను కవిత్వం అంటే చెవి కోసుకుంటాను, కానీ నీ కవిత్వం ఎందుకు వినాలో చెప్పు అన్నాడు. నా వరకు నా కవిత్వం బాగానే ఉంటుంది, ఇతరులకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే కుతూహలం ఉండటం ఏ కవికైనా సహజం కదా అన్నాడు గుణనాథుడు.
అయితే అందుకు నేను తప్ప వేరే ఎవ్వరూ నీకు దొరకలేదా అన్నాడు సోమేశ్వరుడు చిరాగ్గా. కవిత్వం విలువ తెలిసిన వాడివి, నీ అభిప్రాయానికున్న విలువ వేరెవరికి ఉండదు మరి అన్నాడు గుణనాథుడు. నాకిప్పుడు 10 వరహాలు కావాలి. నా అభిప్రాయానికి విలువుంటుందని నమ్మే మాటైతే నాకు ఆ డబ్బు అప్పుగా ఇవ్వగలవా అన్నాడు సోమేశ్వరుడు. వెంటనే గుణనాథుడు సోమేశ్వరుడికి 10 వరహాలు ఇచ్చి, అప్పుగా కాదు ఊరికే ఇస్తున్నాను, తీసుకో, నా కవిత్వం విను అన్నాడు. సోమేశ్వరుడు ఆ డబ్బు తీసుకుని, నిన్ను డబ్బు అడిగింది వేరే జరుగురు పని మీద, ఇప్పుడు ఆ పని మీద బయటకు వెళ్ళాలి, సాయంత్రం మా ఇంటికి రా, తప్పకుండా నీ కవిత్వం వింటాను అన్నాడు సోమేశ్వరుడు. గుణనాథుడు సరేనని ఇంటికి వెళ్ళిపోయి చెప్పిన సమయానికి మళ్ళీ సోమేశ్వరుడి ఇంటికి చేరుకున్నాడు. సోమేశ్వరుడు ఇంట్లోనే ఉన్నాడు. గుణనాథుణ్ణి చూస్తూనే, నీ కవిత్వం వినాలని అనుకున్నాను, కానీ నాకు ఇబ్బంది వచ్చి మనసు పాడైంది. అది తొలగితే తప్ప మనసు బాగుపడదు, మనసు బాగుంటే తప్ప కవిత్వం వినలేను అన్నాడతను దీనంగా మొహం పెట్టి. దాందే ఉంది, నీ ఇబ్బంది ఏమిటో చెప్పు, నేను తొలగిస్తాను అన్నాడు గుణనాథుడు గంభీరంగా. రేపు ఉదయానికల్లా 25 లడ్డుండలు తయారు చేయించి సాయంత్రంలోగా భక్తులకు పంచుతానని గుడిలో దేవుడికి మొక్కుకున్నాను. అది తీరే మార్గం కనబడ్డం లేదు అన్నాడు సోమేశ్వరుడు. గుణనాథుడు మర్నాడు ఉదయానికల్లా మిత్రుడు కోరిన విధంగా లడ్డుండలు చేయించాడు. వాటిని ఓ బుట్టలో పెట్టించి బుట్టని సేవకుడి చేత మోయించి సోమేశ్వరుడికి అందజేశాడు. అందుకు సోమేశ్వరుడు సంతోషపడితే, ఇక ఏ అభ్యంతరమూ చెప్పకుండా నా కావ్యం వినాలి అన్నాడు గుణనాథుడు అతడితో. తప్పకుండా వింటాను, కానీ ఇప్పుడే కదా లడ్లు తెచ్చావు, వీటిని పంచే పని సాయంత్రానికల్లా పూర్తవుతుంది, అప్పుడొచ్చి నీ కవిత్వం వినిపించు అన్నాడతను. అయితే సాయంత్రం గుణనాథుడు వచ్చేసరికి సోమేశ్వరుడు మళ్ళీ దిగులుగా కనిపించాడు. అతన్ని చూస్తూనే గుణనాథుడు హతాశుడైపోయి, ఏమిటి మళ్ళీ కొత్త ఇబ్బంది ఏమైనా వచ్చిందా అన్నాడు నీరసంగా. సోమేశ్వరుడు బాధగా ముఖం పెట్టి, ఈసారి పెద్ద ఇబ్బంది వచ్చింది. వీపు మీద నొప్పిగా ఉంటే వైద్యుడి వద్దకు వెళ్ళాను. ఆయనేమో ఊరి చివర కొండ మీదున్న రాచ ఉసిరి చెట్టు ఆకుల రసం పూయమన్నాడు. ఉదయం ఎండ చొర్రుమనేలా ఉన్నప్పుడే కాలినడకన ఆ చెట్టు దాకా వెళ్ళాలిట. నన్నెంతో అభిమానించే మిత్రుడు తన చేతులతో ఆ ఆకుల్ని త్రుంచి తేవాలిట అన్నాడు. నువ్వంటే నాకు చెప్పలేనంత అభిమానం, నీకు ఆకులు నేను తెచ్చి పెడతాను అన్నాడు గుణనాథుడు. అయ్యో, సుకుమారంగా పెరిగావు, ఎండలో అంత దూరం నడిచి వెళ్ళి చెట్టెక్కి ఆ ఆకులు కోయడం నీ వల్ల కాదు అని సోమేశ్వరుడు వారించాడు.
గుణనాథుడు వినలేదు. మర్నాడు ఉదయమే కాలినడకన బయలుదేరి ఊరు చివర కొండ మీద రాచ ఉసిరి ఆకులు కోసి తెచ్చి సోమేశ్వరుడికి ఇచ్చి, ఇంతవరకు నీకోసం చాలా చేశాను, సాయంత్రానికి మళ్ళీ నీకు కొత్త ఇబ్బంది రావచ్చు, కాబట్టి ఇప్పుడే నువ్వు నా కవిత్వం వినాలి అన్నాడు. నువ్వు తెచ్చిన ఆకులు పట్టు వేసుకోవాలి, నా నొప్పి తగ్గాలి, అప్పుడు కదా నేను నీ కవిత్వం వినేది అన్నాడు సోమేశ్వరుడు. అంతవరకు ఆగలేను, ఇప్పుడు నువ్వు నా కవిత్వం వినాల్సిందే అని పట్టుబట్టాడు గుణనాథుడు. అతన్ని వారించడం తన వల్ల కాదని గ్రహించాక, ఇంతకీ నువ్వు నీ కావ్యాన్ని నాకెందుకు వినిపించాలనుకుంటున్నావు? నా అభిప్రాయం తెలుసుకునేందుకే కదా. వినకుండానే నీ కావ్యంపై నా అభిప్రాయం చెప్పగలను, అది పరమ చెత్త అనేశాడు సోమేశ్వరుడు. గుణనాథుడు తెల్లబోయి, ఇది చాలా అన్యాయం, నా కవిత్వం నిజంగానే పరమ చెత్త అయినా ఆ మాట కావ్యం విన్నాక చెప్పాలి అన్నాడు. అవసరం లేదు, నువ్వు నీ కావ్యాన్ని వినిపించడం కోసం ఇంతవరకు నాకు 10 వరహాలు 25 లడ్లిచ్చి అలవాటు లేని శ్రమ కోర్చి కొండ మీద రాచ ఉసిరి ఆకులు తెచ్చిచ్చావు. నీ కావ్యం పరమచెత్త అనడానికి ఇంతకంటే నిదర్శనమేం కావాలి అన్నాడు సోమేశ్వరుడు. గుణనాథుడికి దుఃఖం కోపం కలిసిరాగా గొంతు పూడుకుపోయింది. కాస్త తేరుకున్నాక, నువ్వు అడిగితేనే కదా ఇదంతా చేశాను అన్నాడు. అడిగినవన్నీ ఇవ్వడానికి చేయడానికి ఒప్పుకున్నావు కాబట్టే నీ కావ్యం చెత్త అయింది. మంచి కవిత్వం వినిపించడానికి మంచి కవి ఏం చేస్తాడో తెలుసుకోవాలనుకుంటే నువ్వు శ్రీనాథుడి ఇంటికెళ్ళు అన్నాడు సోమేశ్వరుడు. శ్రీనాథుడు గుణనాథుడి పినతండ్రి. అతడికి మంచి కవి అన్న పేరుంది. అయితే శ్రీనాథునికి వజ్రనాథునికి ఏవో గొడవలుండడం వల్ల ఇద్దరిళ్లకి మధ్య రాకపోకలు ఆగిపోయాయి. అందుకని ముందు కాస్త తటపటాయించినా మంచి కవిత్వం గురించి తెలుసుకోవాలని చివరకు శ్రీనాథుడి ఇంటికి వెళ్ళాడు గుణనాథుడు. అతన్ని చూస్తూనే, ఏరా ఇలా వచ్చావు అన్నాడు శ్రీనాథుడు. నాకు నీ కవిత్వం వినాలనుంది అన్నాడు గుణనాథుడు. అడ్డమైన వాళ్లకు నేను కవిత్వం వినిపించను. నీకు నిజంగా వినాలనుంటే ముందుగా 10 వరహాలు తెచ్చివ్వు అన్నాడు శ్రీనాథుడు. కవిత్వం వినడానికి డబ్బివ్వాలా అన్నాడు గుణనాథుడు ఆశ్చర్యంగా. అవును, అలా ఇచ్చిన వాడికే నిజంగా వినాలన్న ఆసక్తి ఉందని అర్థం. అలాంటి ఆసక్తి ఉన్నవాడికే కవిత్వం వినిపించాలి అన్నాడు శ్రీనాథుడు. నీ షరతు బాగుంది, కాని కవిత్వం వినడానికి డబ్బెవరిస్తారు అన్నాడు గుణనాథుడు అనుమానంగా. ఎందుకివ్వరు? నా కవిత్వం వినడానికి సోమేశ్వరుడనేవాడు మొన్న 10 వరహాలు, నిన్న 25 లడ్డుండులు ఇచ్చాడు. ఈవేళ కూడా వింటానంటే సాయంత్రానికల్లా ఊరు చివర కొండ మీద రాచ ఉసిరి ఆకులు తెమ్మన్నాను. మీ పిన్ని వీపు మీద కురుపేసిందిలే, దానికి వాటితో మందు చేయాలి, అందుకని అవి తెచ్చిస్తాడనే నా నమ్మకం అన్నాడు శ్రీనాథుడు.
తాను కవిత్వం వినిపించడానికి ఇచ్చినవన్నీ పుచ్చుకున్న సోమేశ్వరుడు వాటిని శ్రీనాథుడికిచ్చి ఆయన కవిత్వం విన్నాడని గుణనాథుడికి అర్థమైంది. మంచి కవి ఏం చేస్తాడో అతడికి తెలిసిపోయింది. తర్వాత శ్రీనాథుడు అడిగినవన్నీ చేసి ఆయన కవిత్వం విన్నాడు. అప్పుడతడికి మంచి కవిత్వం అంటే ఏమిటో కూడా తెలిసింది. దాంతో గుణనాథుడు తన కావ్యాన్ని చించి పారేసి మళ్ళీ ఎన్నడూ కవిత్వం జోలికి పోలేదు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే మంచి కవిత్వమైన కథ అయినా వినడం వల్ల అలౌకికానందం కలుగుతుంది. అవి వినడానికి ఏమైనా చేయాలనిపిస్తుంది. అలాంటి ఉత్తమ కాలక్షేపాన్ని వదిలి ఇంతకాలం నేను సాటి మనుషుల్ని హింసించి ఆనందించాను. గుణనాథుడు తన కావ్యాన్ని చించి పారేసినట్లు నేను నా పాత అలవాట్లను తీసిపారేయాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.